తెలంగాణ రైతులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. Telangana రాష్ట్రంలో ఎదురు చూస్తున్నటువంటి రైతులకు రాష్ట్ర ప్రభుత్వం యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి వచ్చేసి 6,000 రూపాయల చొప్పున, దీంతో పాటుగా పంట నష్ట పరిహారం కింద ప్రతి రైతుకి 10,000 రూపాయలు, అటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ డబ్బులు రానటువంటి వారందరికీ 2,000 రూపాయలు, మొత్తం వచ్చేసి 18,000 రూపాయల నిధులు అనేది మన రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలోనైతే విడుదల చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగానే మన తెలంగాణలో ఉన్నటువంటి యాసంగి రైతు భరోసా డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులకు ఎవరికైతే వానాకాల పెండింగ్ rythu Bharosa డబ్బులు అనేది జమ కాలేదో, అంటే వారందరికీ వానాకాల డబ్బులు జమ కానటువంటి వారందరికీ rythu Bharosa డబ్బులు వారికి పెండింగ్ rythu Bharosa వానాకాల సీజన్ కిందనైతే విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం మొగ్గు చూపుతున్నట్లు అయితే భారీ ఎత్తున సమాచారాన్ని అయితే విడుదల చేసింది. ఇక ఈ వీడియోలో వచ్చేసి మొదటిగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ తేదీ నుంచి ఎవరెవరికి ఎప్పటి నుంచి ఎన్ని ఎకరాల వరకు ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఈ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. దాదాపు 10 గుంటల నుంచి మొదలుకొని ఎకరం నుంచి మొదలుకొని మొదటి విడత కింద 6 ఎకరాలు కలిగి ఉన్నటువంటి రైతులకైతే ఈ యాసంగి రైతు భరోసా డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. ఇక రెండోది వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో అకాల వానల కారణంగాను, ప్రకృతి వైపరీత్యాల వల్ల గాను, తుఫాన్ల వల్ల కాను ఎవరికైతే పంట నష్టం అనేది జరిగిందో పంట నష్ట పరిహారం కింద ఎకరానికి చొప్పున 10,000 రూపాయల డబ్బుల్ని నష్టపరిహారం అయితే రిఫండ్ అనేది చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. అంటే దీనికి 1,15,000 మంది, 1,15,000 చిల్లర మంది అయితే అర్హులుగానైతే గుర్తించడం అయితే జరిగింది. ఇక ఎవరెవరికి డబ్బులు అనేది జమ చేయబోతున్నారు, యాసంగి రైతు భరోసా డబ్బులు, పిఎం కిసాన్ డబ్బులు, పెండింగ్ వానాకాల rythu Bharosa డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలో మనం ఈ వీడియోలో సమాచారాన్ని తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండానైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెంటనే వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా ఉంటే సో తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లో అయితే పెట్టుకోండి. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎట్టకేలకు ఎకరానికి 6,000 రూపాయల యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతుల ఖాతాలలో ఈ డబ్బులను అయితే విడుదలకు రాష్ట్ర ప్రభుత్వం భారీ అప్డేట్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉంటారో పంట నష్టం అనేది జరిగిందో తుఫాన్ల వల్ల, వానల వల్ల వారందరికీ పంట నష్ట పరిహారం కింద ఎకరానికి దాదాపు 10,000 రూపాయల పంట నష్ట పరిహారం డబ్బులు అయితే రైతుల ఖాతాలలోనైతే రిలీజ్ చేసేందుకు 1,15,000 మందినైతే అర్హతలనైతే జాబితాలో రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా తెలంగాణలో యాసంగి రైతు భరోసా డబ్బులు సంక్రాంతి పండుగ కానుకగా ఈ డిసెంబర్ నెల 30, 29వ తారీఖు నుంచి అయితే రైతుల ఖాతాలలో ఈ డబ్బుల్ని విడుదల చేసేందుకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఎకరానికి 6,000 రూపాయలు, అటు పంట నష్ట పరిహారం 10,000 రూపాయలు, ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ డబ్బులు రాని వారందరికీ 2,000 రూపాయలు. వీరందరూ తమ తమ బ్యాంక్ ఖాతాలకి ఈకేవైసీ అప్డేట్స్ అనేది, ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉన్నట్లయితే మాత్రమే వారి బ్యాంక్ ఖాతాలలో ఈ మూడు పథకాల కింద డబ్బులను అయితే పంపిణీ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం అయితే లబ్ధిదారులకు హెచ్చరికలు జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఈరోజు ఉన్న లేటెస్ట్ కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. జై హింద్.